నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, మక్కగారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు, 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, ఉప్పు, బెల్లం, ఆనియన్స్ అండి. ఆ తర్వాత మక్కలు ఇవి తీసుకొని ఇవన్నీ కూడా వేసుకొని కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, ఉప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే ఇలా అవుతుంది. మక్కలు కొద్దిగా ముదురుగా ఉన్నట్టున్నాయి, లేకపోతే పాలు పాలుగా అవుతాయండి. ఆ తర్వాత బెల్లము, ఆనియన్ వేయగానే ఎంత బాగా అవుతుందో తెలుసా? మక్కగారెలు చేసుకోవడానికి సులువుగా అయ్యేట్టుగా ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా ఇందులో వేస్తున్నాను. ఇలా లూజ్గా ఉందనుకుంటున్నారు కదా, కొద్దిసేపు కాగానే గట్టిపడుతుంది. ఆ తర్వాత స్టవ్ మీద ముకుడు పెట్టి అందులో ఆయిల్ పోసి పూర్తిగా వేడయిన తర్వాత ఇలా ఒక ప్లేట్ తీసుకొని దాని మీద ఆయిల్ వేయాలి కొద్దిగా. తర్వాత వాటర్ కూడా వేసిన తర్వాత ఇలా రౌండ్గా ఒత్తాలండి. చూడండి, ఇలా రౌండ్గా ఒత్తి అందులో మధ్యలో చిన్న రంధ్రం పెడితే చాలా చక్కగా గోలుతుందండి. చూడండి, ఇది ఇక్కడ గోలే లోపల ఇంకోటి కూడా సిద్ధం చేసుకుందామనే ఉద్దేశంతో ఇలా మక్కగారి ఒకటి ఒత్తి పెట్టుకుంటున్నాను. ఈ లోపల అటువైపు రెడ్డిష్ అవుతుంది చూడండి, అటువైపు పూర్తిగా కాలుతుంది. మక్కగారే గోలుతుంటే ఎంత బాగా అనిపిస్తుంది, ఇప్పుడే తినాలనిపిస్తుంది కదండి. చూడండి, ఇది అయిపోయింది. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూసారనుకోండి, అందులో ఏ విధంగా మక్కగారెలు చేశానో క్లియర్గా కనిపిస్తుంది. ఇంకొకటి కూడా వేస్తాను చూడండి. చాలా సులువుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. బెల్లం వేస్తే కొద్దిగా స్వీట్ లాగా అనిపిస్తుంది, కారం వేయడం వల్ల కొద్దిగా కారంలాగా ఉంటుంది. కానీ మక్కగారెలు మాత్రం కమ్మ కమ్మగా ఉంటాయి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి, వడల్లా పొంగుతున్నాయి కదండి గారెలు, చాలా బాగున్నాయి. నాకు కూడా అది చేస్తుంటే చేస్తుంటేనే మా ఇంట్లో అందరు తినేశారండి. డెకరేషన్ కంటూ మీకు వీడియో కోసమని పెట్టిన ఈ 5 మాత్రమే మిగిలాయి. అవి కూడా అందులో కూడా వాళ్లకు వీళ్ళకి ఇచ్చేసరికి 2 మిగిలాయండి నాకు. ఎంత బాగున్నాయో టేస్ట్ చూస్తే మట్టుకు మస్తు ఉంటుందండి నిజం. చూడండి, ఇలా చుట్టూ దూరగా వేగేటట్టుగా ఉండాలి. కొద్దిగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మట్టుకు బాగుంటుంది, లేకపోతే కొద్దిగా రెడ్డిష్ అవుతుంది. రెడ్డిష్ అయినా పర్వాలేదు కానీ లోపల మాత్రం గారె పూర్తిగా వేగాలండి. చూడండి, ఇలా కొద్దిగా మందంగా పెడితే మట్టుకే బాగుంటుంది, పల్చగా పెడితే మట్టుకు బాగుండదు. ఒక ప్లేట్కి ఇలా రాసి పెడితే మాత్రం అన్నీ ఒకే సైజుగా వస్తాయి. అందుకని నేను ఎప్పుడు కానీ మక్కగారెలు చేస్తే మట్టుకు ఇలా ప్లేట్కి కొద్దిగా ఆయిల్ రాసి, ఆ తర్వాత కొద్దిగా నీళ్లు రాసి దాని మీద మక్క గారెల పిండి పెట్టి కొద్దిగా దొడ్డుగా ఒత్తుతానండి. ఒత్తడం వల్ల ఏంటంటే దొడ్డుగా ఒత్తడం వల్ల చాలా సులువుగా వస్తుందండి. చూడండి, ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా డెకరేషన్కు బాగుండాలనే ఉద్దేశంతో మళ్ళీ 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 పెట్టాను. చూడండి, పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఎలా ఉందండి మక్కగారెలు? బాగుందా? చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇది కొద్దిగా విప్పి చూద్దామనిపించింది. సరే, మీకు కూడా చూస్తూ తెలుస్తుంది కదా అని దాన్ని ఒక గారెను మధ్యలో గారెను తీసి ఇలా చుంచానండి. పొగలు పొగలు వేడి వేడిగా చాలా చక్కగా ఉందండి. లోపలైతే చాలా చక్కగా వేగిందండి, పచ్చి పచ్చిగా అస్సలు లేదు. అందరికీ ఈ వీడియో పంపిస్తారు కదండి. Thank you అండి. Thank you for watching.